ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం ధర్మరాజు గారు విరాటరాజు యొక్క కొలువులో సన్యాసిగా రాజుగారికి దొరికినంతటి గౌరవం దక్కించుకుని ఆయన అక్కడ చేరాడు అని తెలుసుకున్నాం. ధర్మరాజు గారు ఎటువైపు నుంచి వెళ్ళారో ఆ దిక్కును విడిచిపెట్టి వేరొక దిక్కు నుండి భీమసేనుడు వస్తున్నాడు. ధర్మరాజు గారి అంది శరీరం ప్రస్ఫుటంగా కనపడే కన్నా ఆయనను చూడగానే భయం వేయడం కన్నా ఆయన తేజస్సు చూడగానే రెండు చేతులతో నమస్కరించే బుద్ధి వేస్తుంది. ధర్మరాజు గారు శౌర్యం లేనివాడు కాదు, ఆయన కూడా దృఢకాయుడే. కానీ ధర్మరాజు గారి తేజస్సు చూడగానే నమస్కార యోగ్యమై ఉంటుంది. ఆయనను చూడగానే ఏం మహానుభావుడరా అనిపిస్తుంది. చూడండి, చాలామందిని మనం చూస్తూ ఉంటాం. పెద్ద ఎక్కువగా వాళ్ళని చూడగానే ఏమీ అనిపించకపోయినా కొంతమందిని చూసేసరికి కొన్ని పేరంటాళ్లలో అది చూడండి, వృద్ధ ముత్తైదువులు ఉంటారు. వాళ్ళని చూడగానే చక్కగా పసుపు రాసుకుని, ఇంత బొట్టు పెట్టుకుని, కాటిగా అది పెట్టుకుని, పువ్వులు తల ముడి వేసుకుని పువ్వులు పెట్టుకుని, వాళ్ళు ఒక మంచి చీర కట్టుకుని వస్తే చక్కగా అబ్బా భలే బాగుందండి ముత్తైదువ అని దండం పెట్టాలనిపించేటంత కోరిక కలుగుతుంది. అలాగే కొంతమంది మహానుభావులను చూస్తూ ఉంటాం. వాళ్ళు చక్కగా గుడికి అది వచ్చినప్పుడు, ఏ దేవాలయాల్లోనో పెద్ద పెద్ద క్షేత్రాలలోనో చూసినప్పుడు వాళ్ళు ఆ పంచకట్టు కట్టుకుని, చిన్న పిలక వేసుకుని, మెడలో రుద్రాక్షమాలలు వేసుకుని, ఆ బొట్టు అది పెట్టుకుని టీవీగా నడిచి పెడుతుంటే అలా కళ్ళార్పకుండా వాళ్ళు వచ్చి వాళ్ళని కనిపించిన దగ్గర నుంచి కనుమరుగయ్యేంత వరకు చూసేస్తూ ఉంటాం. అంటే అంత తేజస్సు ఉండి వాళ్ళకి నమస్కారం చెయ్యాలి అనిపించేటటువంటి విషయం మన మనస్సుకి వచ్చేస్తూ ఉంటుంది. ఎక్కడో ఏదో వాళ్ళని చూడగానే ఒక రకమైన ఆనందం కలుగుతూ ఉంటుంది. అలాగే ధర్మరాజు గారిని చూడగానే బా ఎంతటి మహానుభావుడురా ఇతను అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు భీమసేనుడు వేరొక దిక్కు నుండి వస్తున్నాడు. కానీ చూసినవాడు మారడం లేదు. చూసినవాడు ఎవరండి? విరాటరాజే. నిన్న మొదట చూసినవాడు విరాటరాజు గారే, ఇవాళ మొదట చూసినవాడు విరాటరాజు గారే. ఆయన అంతఃపురంలో సభ తీర్చలేదు, బయట సభ తీరుస్తున్నాడు. ఆయన బయట నుంచి వచ్చేవాళ్ళని ముందుగా చూస్తున్నాడు. ఇప్పుడు విరాటరాజు గారు వస్తున్న భీమసేనుడిని చూశాడు. చూసి అంత పెద్ద ఆకారం, గరిమిడాకుల వంటి పెద్ద పెద్ద చేతులు, కండలు బలిసి ఉన్నాయి. ఒక చేతిలో పెద్ద గరిటె పట్టుకున్నాడు, ఇంకొక చేతిలో శూలాన్ని పట్టుకున్నాడు. బొడ్డులో ఒక చురకత్తి దోపుకున్నాడు. భుజానికి ఒక కత్తి వేలాడుతోంది. పొయ్యిలోని బూడిద తీసే పరికరం ఒకదాన్ని కాడ కిందకు వచ్చేటట్టుగా పట్టుకున్నాడు. గబగబా నడిచి వస్తున్నాడు. వాటిని బట్టి అతను వంటవాడు అని తెలుస్తోంది. కానీ రాజు వాటి వంక చూడలేదు. కనురెప్ప వెయ్యకుండా భీముడి ఆకారాన్నే చూస్తున్నాడు. ఎందుకనంటే ఆయన వక్షస్థలం అలా ఉందండి. బ్రహ్మాండమైన వ్యాయామం చేసి చేసి ఉన్నాడు. పులులని, సింహాసలని, దున్నపోతులని సింహాలని, అడవి పందుల్ని అన్నిటినీ ఓడిస్తాడు. వాటిని కూడా కాళ్ళ కింద పెట్టి చంపేస్తాడు. ఆయనది 1000 ఏనుగుల బలం. భీమసేనుడు అంటే మాటలు కాదు కదండి. ఆయన వక్షస్థలం చూసి, భుజాలను చూసి, ఆయన కండలను చూసి తెల్లబోయాడు విరాటరాజు. భీమసేనుడు మిక్కిలి రౌద్రాకారంలో కనపడ్డాడు. అమ్మ బాబోయ్ అనుకున్నాడు విరాటరాజు గారు. ధర్మరాజు గారి స్వరూపానికి భీమసేనుడి స్వరూపానికి తేడా చూడండి. ధర్మరాజు గారిది పరమ సాత్వికోపాసన. ఆయన అంత బలంతో కనబడినా నమస్కార యోగ్యుడిగా తేజోమూర్తిగా కనబడతాడు. భీమసేనుడు రౌద్ర ప్రవృత్తితో కనపడ్డాడు. పక్క వాళ్ళని చూసి విరాటరాజు గారు అడుగుతున్నాడు, ఎవరతను అంత బలాఢ్యుడై వస్తున్నాడు? ఆ గరిటేమిటి, ఆ శూలాలేమిటి, అతను ఎవరో మీకు ఎవరికైనా తెలుసా అని అడిగాడు. వాళ్ళందరూ ఒకసారి తలెత్తి చూసి వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. ఆయన రూపం అలా ఆకర్షిస్తోంది. పాండవుల తేజస్సు దాస్తే దాగేది కాదు కదండి. ఇవి వాళ్ళ బలపరాక్రమాలు. కానీ ఇది అనుమానం వైపుకి మాత్రం వెళ్ళలేదు. అనుమానం వైపుకి వెళ్లకుండా హర్షపరస్వత్వం దగ్గర ఆగిపోవడానికి పాండవులకు గల ఏకైక అనుగ్రహం ఎవరో తెలుసా అండి? ఈశ్వరానుగ్రహం. ఈ ఈశ్వరానుగ్రహం కేవలం వారు పట్టుకున్న ధర్మం వల్లనే వచ్చింది. విరాటరాజు గారు అంతటి బలాఢ్యుడైన భీమసేనుని చూశాడు. ఆయన దగ్గరకు వచ్చాడు. పాండవులు మానసికంగా ముందు తమ పాత్రలలో ప్రవేశించి చేశారు కదండి, అందుకని జంకు పడకూడదు. అలా ప్రవేశం చేయడానికి కారణం ధౌమ్యుడు. సేవించేవాడు ఎలా ఉంటాడో ముందుగా నేర్పేశాడు. కాబట్టి ఆ స్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు, పరకాయ ప్రవేశం చేసేశారు. ఇప్పుడు భీమసేనుడు రాజుగారి దగ్గరికి వచ్చి అన్నాడు, మహారాజా, నా పేరు వలలుడు. నేను ధర్మరాజు గారి దగ్గర వంటలు చేసేవాణ్ణి. మహానుభావుడు కాలం కలిసిరాక అరణ్యవాసం పూర్తి చేసి అజ్ఞాతవాసానికి వెళ్ళిపోయాడు. నువ్వు నాకు వంటలు చేసే పదవిని ఇప్పించావంటే నీకు కావలసిన వంటలన్నీ చేసి పెడతాను. నాకు కూడు బట్ట ఇస్తే చాలు, అన్నం పెట్టి బట్ట ఇస్తే చాలు, అంతకన్నా నాకు ఇంకేం అక్కర్లేదన్నాడు. ఇప్పుడు విరాటరాజు అన్నాడు, నిన్ను చూస్తుంటే నాకు అలా అనిపించడం లేదే. వంటల వాడినని అంటున్నావు, వంటలు చేస్తానని అంటున్నావు, నాకు మాత్రం ఆ పదవి నీకు ఇవ్వాలని అనిపించడం లేదు అన్నాడు. ఇది చాలా గమ్మత్తైన విషయం. మొదట ధర్మరాజు గారు వచ్చారు. ధర్మరాజు గారిని చూస్తూనే, నీవు వచ్చి సింహాసనం మీద కూర్చో, నేను నిన్ను నా పిల్లలతో కలిసి సేవిస్తాను అన్నాడు. ఇప్పుడు భీముడు అడిగింది చాలా చాలా తక్కువ పదవి. కానీ విరాటరాజు అది ఇస్తానడం లేదు. నిన్ను చూస్తుంటే నాకు అలా అనిపించడం లేదు, నువ్వు ఏనుగుల మీద ఎక్కి గొడుగుల కింద రావాల్సిన వాడిలా నాకు కనపడుతున్నావు అన్నాడు. అలా పట్టం కట్టుకున్నవాడు వస్తాడు కదండి. పట్టం కట్టుకున్నవాడంటే రాజ్యానికి పట్టాభిషేకం జరిగిన వాడే వస్తాడు. మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, నీవు అలా కనబడుతున్నావు అని విరాటరాజు చూసిన వెంటనే అన్నాడు. ఎవరు పడితే వాళ్ళు ఏనుగుల మీద కూర్చుని గొడుగు కిందకి రారండి. ఏనుగు మీద కూర్చుని ఏనుగు మీద గొడుగు పట్టి ఏనుగు మీద రావాలంటే ఎవరు ప్రభుత్వాన్ని నడపడానికి పట్టాభిషేకం జరుపబడిన వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్లే వస్తారు. యవరాజ్య పట్టాభిషేకం చేసినప్పుడు కూడా ఏనుగు మీద గొడుగు కింద కూర్చుని వస్తారు.
ఏనుగు మీద గొడుగు కింద కూర్చుని రావడం అంటే అంత గొప్ప. చూడండి, శ్రీరామాయణంలో రాముడికి పట్టాభిషేకం చేస్తాను అని దశరథుడంటే ఎప్పుడెప్పుడు రాముడు ఏనుగు మీద కూర్చుని తెల్లటి గొడుగు కింద ఊరేగింపుగా వస్తాడా అని మేము ఎదురు చూస్తున్నాం, తొందరగా పట్టం కట్టేయి అన్నారు ప్రజలు. మీకు గుర్తుండే ఉంటుంది. కాబట్టి ఎక్కడ వంటలవాడి పదవి, ఎక్కడ యువరాజ పట్టాభిషేకం సంబంధించిన పదవి. చూడగానే ఇతను వంటవాడిగా ఉంటానంటున్నాడు, కానీ నేను ఇతనిని వంటలవాడిగా పెట్టుకోవడానికి యోగ్యుడు కాదు, ఏనుగు మీద కూర్చుని రావాల్సిన వాడు అనుకున్నాడు విరాటుడు. సభ అందరి అభిప్రాయం కూడా అదే. అంతమందికి అలాగే కనిపిస్తున్నాడు. రాజు దగ్గర నుంచి సామాన్యుడి వరకు భీమసేనుడు తన తేజస్సు చేత, తన బలము చేత, విశాల వక్షస్థలం చేత, ఆయన కండల చేత అలాగే కనిపించాడు. ప్రభువుల దగ్గర పెద్ద పదవిని పొందడం కష్టమేమో కానీ చిన్న పదవిని పొందడం చాలా తేలిక. పాండవులు తమ నిజస్వరూపం కప్పలేకపోతున్నారు. బాహ్య తేజస్సులను మార్చగలరేమో కానీ అంతర్ తేజస్సులను మార్చడం ఎవరికీ సాధ్యం కాదు. ఇప్పుడు భీమసేనుడు అన్నాడు. భీమసేనుడు అడిగేది వంటలవాడి పదవి కదండి, కనపడుతున్నది భీకరాకారం. ధర్మరాజు గారు భీమసేనుడి గురించి బెంగపెట్టుకున్నాడు. ఇప్పుడు ఆయనే వెళ్ళి ప్రభు దగ్గర కూర్చుని ఉన్నాడు. రాజుగారి దగ్గర ఒట్టినే వెళ్ళకూడదు, జయశబ్దం చేస్తూ వెళ్ళాలి. అందుకని జయ జయ మహారాజా అంటూ వెళ్ళాడు. వీళ్ళు పెట్టుకున్న సంకేతనామాలలో ధర్మరాజు గారికి జయనామం ఉంది. అన్నయ్య, నాకు కోపం ఎక్కువ అన్నావు కదా, నాకు ఎంత బుద్ధి చాతుర్యం ఉన్నదో, నేను ఎంత బాగా మాట్లాడగలను చూడన్నయ్య అన్నట్టు మాట్లాడాడు. ఇప్పుడు భీమసేనుడు ఏకకాలం నందు రెండు కార్యాలను సాధించాలి. వాటిని ఇంకోలా చెప్పాడు. నాకు వ్యాయామం దొరుకుతుంది, రాజుకి తెలుస్తుంది, కాబట్టి అప్పుడప్పుడు ఈ మల్లయోధులను ఓడించు, ఈ పులిని చంపు, ఈ సింహాన్ని చంపు అని అంటూ ఉంటాడు. ఆ పనులు చేయడం వలన రాజును సంతోషపెట్టినట్టు ఉంటుంది, శరీర దారుఢ్యాన్ని నిలబెట్టుకున్నట్టు ఉంటుంది. ఇప్పుడు భీమసేనుడు ఏమీ తెలియనివాడు మాట్లాడినట్టుగా గబగబా మాట్లాడాడు. ఉంచుకుంటే ఉంచుకో అని పెంకతనం చూపించినట్టుగా మాట్లాడాడు. మనిషి బాగానే ఉన్నాడు, ఏదైనా అంటే తిరిగి వెళ్ళిపోతాడేమో అని రాజుగారు అనుకునేటట్టుగా ప్రవర్తించాడు. ఇప్పుడు ఇంకొంచెం ఆశ పెట్టాడు. ఏమని? నేను బలవంతుణ్ణి, అందుకని నాకు కండలున్నాయి, నేను పెద్ద పెద్ద అడవి దున్నలతోటి, సింహాలతోటి, ఏనుగులతోటి కూడా పోరాటాలు చేస్తాను. ఆయుధాలు లేకుండా వాటితో పోరాటం చేసి వాటిని పడగొట్టి చంపేస్తాను. వాటి శౌర్యం కోసం చంపను, ఎప్పుడైనా రాజుల సరదా కోసం చంపుతాను. నేను అంత గొప్ప బలశాలిని అన్నాడు. ఇప్పుడు ఇక్కడ భీమసేనుడు రోజూ తెల్లవారుజామున లేచి వ్యాయామం చేసుకుంటున్నా ఎవరికీ అనుమానం రాదు. అది అతనికి అలవాటు అని అనుకుంటారు. తన ప్రయోజనం కలిసి రావాలి, తను అలా ఉన్నందుకు అందరికీ అనుమానం పటాపంచలైపోవాలి. మహారాజా, నాకు ఇటువంటి విద్యలు తెలుసు, కావాలంటే నీకు వినోదం కల్పిస్తాను, కాబట్టి నన్ను ఏలుకో అన్నాడు. అంటే రాజు ఊరుకోలేదు. ఇంతటి బలశాలి ఇలా వంటలు చేసుకోవడం ఏమిటా అని అనుకున్నాడు. ఆయన, నువ్వు కేవలం ఏనుగులతోటి మల్లయోధులతోటి యుద్ధం చేసేవాడిలా నాకు కనిపించడం లేదు. నిన్ను నా గజశాలికి అధికారిగా వేస్తాను. నువ్వు నా ఏనుగులు పోషించడానికి పనికొస్తావు. ఏనుగులకు శిక్షణ ఇచ్చి నడిపించు అన్నాడు.
ఈయన్ని ఎలాగైనా ఉంచుకోవాలని రాజుకు ఉత్సాహం పుట్టింది. విరాట పర్వంలో భీముని బుద్ధి నైపుణ్యం కూడా బయటకు వస్తూ ఉంటుందండి, అది మనకు తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆయన అన్నాడు, ఉంచుకోవడమా ఉంచుకోకపోవడమా అనేది నీ ఇష్టం. నేనంటూ చేస్తే ఇది ఒకటే చేస్తాను, వంటలు చేస్తాను, మల్లయుద్ధం చేస్తాను, నేను ఏం చేయగలనో చెప్పాను, నువ్వు కాదంటే వెళ్ళిపోతాను అన్నాడు భీముడు. అంత విరాట రాజుగారు భీముడిని వంటలవానిగా ఉంచుకోవడానికి అంగీకరించాడండి. క్రింద ఇంకా కొంతమంది వంటవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ నువ్వు వినియోగించుకో, నువ్వు వంటశాలలకు అధిపతిగా ఉండు అని చెప్పాడు. భీముడు వంటశాలకు బయలుదేరి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మూడవ వాడైన అర్జునుడు వస్తున్నాడు. వేషం మార్చుకోవచ్చు కానీ తేజస్సును మార్చడం అనేది ఒక్కటి సాధ్యం కాదు అని మనం పదే పదే చెప్పుకుంటున్నాం కదండి. అర్జునుడి విషయంలో అది మరీ మరీ కష్టం. అర్జునుడు పుట్టి పుట్టగానే బ్రహ్మసభ మీద భూమి మీదకి వచ్చేసింది. పాండురాజు గారు పొందిన గొప్ప వైభవం ఏమిటి అంటే, బ్రహ్మసభకు వెళ్ళి చూడవలసిన బ్రహ్మసభను తను కూర్చున్న చోట చూడగలిగినటువంటి అదృష్టాన్ని పొందాడు ఆయన. ఎందుకనంటే అర్జునుడు పుట్టగానే అశరీరవాణి పలికింది. ఈయన మహా తేజోవంతుడు, గురువులను సేవించే లక్షణం ఉన్నవాడు, నరనారాయణులలో నరుని అంశలో వచ్చినవాడు, కృష్ణ భగవానుడికి సన్నిహితమైనవాడు, అపారమైన అస్త్ర సంపద కలిగినవాడు, శస్త్ర సంపదను కూడా కలిగినవాడు, కొన్ని లక్షల మంది తలకాయలు నేలరాల్చగలిగినవాడు, సర్వకాలముల యందు ధర్మపక్షమున నిలబడగలిగినవాడు, గోబ్రాహ్మణులను రక్షించుట యందు పూనిక కలిగినవాడు, అర్ధులై తనను ఎవరు చరిచేరుతారో అటువంటి స్నేహితుల కోరికలను తీర్చగలిగినవాడు, నివాత కవచలను మట్టుపెట్టగలిగినవాడు, ఈ భూమండలముల యందు ధర్మ సంరక్షణ చేయగలిగినవాడు, అటువంటి మహాపురుషుడు ఉదయించాడు అని అశరీరవాణి పలికితే బ్రహ్మగారి సభలోని వారందరూ ఆ పిల్లవాడిని చూడడానికి సభలోంచి కిందకు వచ్చేశారు. అప్పుడు పాండురాజు, నేను వెళ్ళి చూడవలసిన బ్రహ్మసభను ఈ పుత్రోదయం చేత ఇక్కడే నేను చూడగలుగుతున్నాను అన్నాడు. ఇది అర్జునుడు పుడితేనే పాండురాజు గారికి ఇచ్చినటువంటి వరం. అర్జునుడు అంతటి మహానుభావుడు. కానీ మహాభారతాన్ని పరిశీలన చేసినప్పుడు జాగ్రత్తగా గుర్తుపట్టవలసిన విషయం ఒకటి ఉందండి. అర్జునుడు పేరు చెప్తే అందరూ భయపడేవారే. కానీ అర్జునుడి పేరు చెబితే భయపడిన వారు ముగ్గురే ముగ్గురున్నారు. వాళ్ళలో మొదటివాడు భీష్ముడు. భీష్ముడు అర్జునుడి కన్నా అధికుడు. రెండవ వాడు ద్రోణుడు, సాక్షాత్తు గురువు. అర్జునుడు అంతటి వాడు అయ్యాడు అంటే ఆయన వల్లే. ద్రోణుడు ధర్మతత్పరత కలిగినవాడు. ఇక మూడవ వాడు కర్ణుడు. కర్ణుడు సూర్యుని అంశలో వచ్చాడు. అర్జునుడు ఇంద్రుని అంశలో వచ్చినవాడు. అర్జునుడు కవచకుండలాలను కట్టుకున్నాడు, కానీ కర్ణుడు సహజ కవచ కుండలాలతో పుట్టాడు. గురువులు అర్జునుడి దగ్గర కూర్చోబెట్టుకుని ప్రేమతో విద్యను నేర్పారు. కర్ణుడు అలా నేర్చుకోలేదు. అన్ని పరిస్థితులు తనకు ప్రతికూలమై ఉండగా కష్టపడి విద్యాభ్యాసం చేశాడు. కాబట్టి నిస్సందేహంగా అర్జునుడికి ఎదురు నిలబడగలిగిన మొనగాడే. అంతవరకు కాదని మనం అనలేం. ఆయన పేరు మీద కర్ణపర్వం అని ఒక పర్వమే వచ్చిందండి. ధర్మజ, భీమ, నకుల, సహదేవుల నలుగురిని యుద్ధంలో ఓడించాడు. కానీ విరాట పర్వంలో వచ్చిన పరీక్ష చాలా గొప్ప పరీక్ష. ఇప్పుడు ఈ అర్జునుడి తేజస్సు దాగి ఉండాలి కదండి, కానీ దాగట్లేదు.
వెడుతున్నాడు, ఎవరూ గుర్తుపట్టకూడదు. ఇంత బలం ఉన్న కర్ణుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోగొట్టుకున్నాడు. ఆయనతో సమానమని చెప్పడానికి వీలు లేని అర్జునుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పొందాడు, పొంది బలవంతుడయ్యాడు. కర్ణుడు ఉన్నవు పోగొట్టుకుని బలహీనుడయ్యాడు. దేనివల్ల పోయింది, దేనివల్ల వచ్చింది అంటే అర్జునుడు ధర్మాన్ని పట్టుకున్నాడు, కర్ణుడు అధర్మాన్ని పట్టుకున్నాడు. అదే తేడా. అంటే ధర్మాన్ని పట్టుకుంటే ఒకదాని తర్వాత ఒకటి అంతా శుభప్రదంగా వస్తూ ఉంటుంది. అధర్మాన్ని పట్టుకుంటే ఉన్న మంచి కూడా ఒకదాని తర్వాత ఒకటి ఐశ్వర్యం అంతా కూడా పోతూ ఉంటుంది అని మనకి ఇక్కడ భారతంలో స్పష్టంగా తెలియజేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు అర్జునుడు బృహన్నలగా విరాటరాజు గారి దగ్గరికి వెడుతూ ఆయన గుర్తుపట్టకుండా ఉన్నాడు అంటే అది ధర్మరాజు గారి ధర్మమే అయి ఉండాలి. ఆయన అనుష్ఠానం, ఆయన బలం, ఆయన పౌరుషం, ఆయన ధర్మనిరతి ప్రధానాలు. ఆ ధర్మనిరతియే ఆయనకు దైవానుగ్రహం తీసుకువచ్చి పెట్టింది. చిట్ట చివరిలో కర్ణుడి బలాన్ని నశింపజేయడానికి కర్ణుడి సారథ్యంలో శల్యుడు కూర్చున్నాడు. ఆఖరి నిమిషంలో కూడా రక్షించి ఇంకా ఏమైనా ప్రమాదాలు ఉంటే వాటి నుంచి కూడా గట్టెక్కించడానికి అర్జునుడి రథం మీద కృష్ణుడు కూర్చున్నాడు. ఇప్పుడు అర్జునుడు పూర్ణంగా ఈశ్వరానుగ్రహం పొందడం వల్లనే గట్టెక్కుతూ ఉంటాడు అని మనకు తెలిసిపోతుంది కదండి. కర్ణుడు దైవానుగ్రహం లేకపోవడం వల్లనే పాడైపోతూ ఉంటాడు. దైవానుగ్రహం లేకపోవడానికి కారణం అతను ఎంచుకున్న పద్ధతులు. అతను సరైన మార్గంలో వెళ్ళలేకపోయాడు. పరశురాముడంతటి మహానుభావుడి దగ్గరికి వెళ్ళి బ్రహ్మాస్త్రాన్ని నేర్చుకుందాం అనుకున్నాడు. అబద్ధం చెప్పి మొదలుపెట్టాడు. చివరికి ఆ బ్రహ్మాస్త్రం కర్ణుడికి ఉపయోగపడకుండా పోయింది. కర్ణుడిలో దోషాలు లేవని మనం అనుకోకూడదు. ఈశ్వరుడు ఇచ్చినా నిలబెట్టుకోలేని తనం ధర్మాన్ని వదలడంలో ఉంది. ఈశ్వరుడు ఇవ్వలేకపోయినా ధర్మాన్ని పట్టుకుని ఎటువంటి వాడైనా కొట్టగలగడం ధర్మాన్ని పట్టుకోవడంలోనే ఉంటుంది. అంతే కదండి. ధర్మాన్ని పట్టుకుని ఎంతటి వాడినైనా సరే వాడిని కొట్టేయడం ధర్మాన్ని పట్టుకుంటేనే తెలుస్తుంది. పైగా కర్ణుడు తెలిసి ఉండి కూడా దుర్యోధనుడి పక్కకి వెళ్ళిపోయాడు. ప్రయత్నపూర్వకంగా తెలిసి వెళ్ళాడు. అధర్మం ఎటువైపు ఉందో అటు వెడితే కాలిపోతానా అని కర్ణుడికి తెలుసు. తెలిసి ఆ పక్షాన్ని చేరాడు, చేరి పాడైపోయాడు. అందుకే మహాభారతంలో నరుడు తెలుసుకోవలసినది అని ఎందుకంటారు అంటే, ఒకసారి ఇది అనుష్ఠించకూడనిది అని మనకు తెలిస్తే నిర్మోహమాటంగా నిస్సందేహంగా దానిని విడిచిపెట్టేయాలి. మనం వెడుతున్న మార్గం వైదికం కాదు, ఇది మనల్ని గట్టెక్కించేది కాదు అని అనిపిస్తే అప్పటి వరకు పొరపాటున ఆ మార్గంలో ఉన్న వెంటనే దానిని వదిలిపెట్టి వైదిక మార్గంలోకి మనం వెళ్ళిపోవాలి. మొహమాట పడటానికి పోయి అవైదిక ధర్మాన్ని కానీ పట్టుకుని కూర్చుంటే కర్ణుడైపోతారు. అదే వైదిక ధర్మాన్ని పట్టుకుని ధర్మంగా ఉంటే ధర్మరాజు అయిపోతారు.
ఇప్పుడు కూడా అర్జున్ని ఆ ధర్మమే రక్షించాలి కదండి. విరాట పర్వం చదివేటప్పుడు దానిని కేవలం ఒక కథగా చదవడం కాదు, అలా ఎందుకు విరాటరాజు గారు పాండవులను నమ్ముతున్నాడు అన్నదానిని పరిశీలన చేసుకుంటూ వెనక్కి వెడుతూ ఉండాలి. వెడుతున్నప్పుడు ఏది వారిని రక్షిస్తోందో మనకు అర్థమవుతుంది. ఏది రక్షిస్తోందో మనకు బాగా అర్థమవుతుంటే మనం కూడా ఏది రక్షిస్తుందని నమ్మామో దాని వైపుకు మొగ్గడానికి అవకాశం ఉంటుంది. ఆ మొగ్గడమే మనల్ని రక్షిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పుడు అర్జునుడు విరాటరాజు గారి సభలోకి ప్రవేశిస్తున్నాడు. విరాటరాజు ఆ వచ్చేవాడని చాలా ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ఒక్కొక్క ఆశ్చర్యానికి ఒక్కొక్క కారణం. ధర్మరాజు గారిని చూసినప్పుడు ఆశ్చర్యానికి కారణం ఆయన సాత్విక తేజస్సు. భీమసేనుని చూసినప్పుడు ఆశ్చర్యానికి కారణం ఆయన ఉగ్ర తేజస్సు. ఇప్పుడు అర్జునుడిని చూసినప్పుడు ఆశ్చర్యానికి కారణం చెబుతున్నట్టుగా ఆయన వర్ణన ఉంటుంది. హరిహరనాథుడు పూర్ణానుగ్రహం పొందినవాడు తిక్కనగారు కదండి. అందుకే విరాటరాజు గారి కళ్ళు ఏ భావనతో చూస్తున్నాయో చూడగలిగిన శక్తి తిక్కన గారికి వచ్చేసింది. వచ్చి ఊరుకోవడం కాదు, ఆ భావన ఎన్ని తరాలకు అందరికి కలిగేటట్టుగా ఘంటం కదిలి పద్యరచన చేయగలిగిన శక్తిగా వచ్చిందో చూడండి. ఆ శక్తి పద్యంలోకి వచ్చి కూర్చుంది. ఆ పద్యం చదివినప్పుడు, ఆ పద్యం శబ్ద రూపంలో ప్రవహించినప్పుడు, మన చెవులలోకి వెళ్ళినప్పుడు ఆ అమృతధార ఇప్పటికీ మనలోకి ప్రవేశిస్తూనే ఉంటుంది. ఇది తిక్కన గారు మనకు అందించినటువంటి గొప్ప కానుక. కాబట్టి మనందరం కూడా తిక్కన గారికి నమస్కరిస్తూనే ఉండాలండి. ఇప్పుడు విరాటరాజు గారు ఏ కోణంలో ఆశ్చర్యపోతున్నారు అన్నదానిని చూడండి. అర్జునుడి విషయంలోకి వచ్చేసరికి తిక్కన గారు ఎన్ని ఉపమానాలను చూపించారో. అప్పుడప్పుడు సూర్యుడిని మంచు పొర కప్పేస్తుంది, కానీ మంచు శాశ్వతం కాదు. సూర్యుడు ఎప్పుడూ ప్రకాశిస్తూనే ఉంటాడు. అంత సూర్యుడిని కప్పిన మంచులా, నిప్పు మీద పట్టిన తెల్లటి ధూళిలా అంతటా నిండిన విష్ణువు ఒక రూపంతో వస్తుంటే ఎలా ఉంటాడో అలా నరుడు విరాటరాజు గారి కొలువులోకి వస్తున్నాడు. సూర్యుణ్ణి మంచు కప్పినట్టు, నిప్పును బూది కప్పినట్టుగా, విష్ణువుని అవతారం కప్పినట్టుగా విరాటరాజు కొలువులోకి వస్తున్న నరుడు ఉన్నాడు అని చెప్పారు తిక్కన గారు. ఎంత మంచు కప్పినా సూర్యుడు తెలిసిపోతాడు. నిప్పును కప్పిన బూడిదను ఊదితే నిప్పు బయటకు వచ్చేస్తుంది. అప్పుడు లోపల ఉన్న నిప్పు స్వభావం తెలిసిపోతుంది. అలా అర్జునుడి ప్రకాశం ఎంత దాచుదామన్నా దాగడం లేదు. విరాటరాజు గారు చూస్తున్నాడు. చూడడానికి అలాంటి వాడిలా ఉన్నాడు, నిజానికి అలాంటి వాడిలా లేడే అనుకున్నాడు. అంటే ఎంత వేషం కట్టినా ఆ వేషం సరిపోలేదు. నమస్కారం చేస్తే ఆ వేషం యమధర్మరాజు గారు కట్టారు. యమధర్మరాజు చే కట్టబడిన వేషం ఒక రాజు చూసినా సరే సరిపోవడం లేదు అంటే వాళ్ళ తేజస్సులు దేవతలు దాచినా దాగని తేజస్సు. పేడివాడిగా వస్తున్న అర్జునుడి తేజస్సు తాగడం లేదు. ఇది మహాత్ముడు అంటే. అటువంటి వాని పేరు తలుచుకుంటే చాలండి. అందుకే పిడుగులు అవి పడుతున్నప్పుడు అర్జునుడి 10 నామాలు కూడా చెప్పుకుంటూ ఉంటాం. ఇప్పుడు పిడుగులు ఆగిపోతాయి అన్నారు. ఆయన పేరు తలుచుకుంటే పడవలసిన పిడుగు కూడా పక్కకి పెడుతుందని అంటారు. మహానుభావుడు అంతటి కీర్తి వహించాడండి. ఇప్పుడు ఆయన ఏ రకంగా తయారయ్యాడు, ఆయన అలంకారాన్ని చూసిన తర్వాత విరాటరాజు గారికి ఎందుకు అతను బృహన్నల అంటే ఆ రకంగా ఉన్నాడు కాబట్టి అతను అటువంటి రకం కాకుండా ఇంకా తేజస్సుతో ఉన్నాడు అనేటటువంటి అనుమానం ఎందుకు వచ్చింది అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా రేపటి పారాయణంలో తెలుసుకుందాం. రేపు మనం అర్జునుడు బృహన్నలగా ఏ అలంకారాన్ని చేసుకున్నాడో తెలుసుకుంటూ ఆయన ఏ విధంగా విరాటరాజు కొలువులోకి చేరాడు, ఆ తర్వాత నకుల సహదేవులు ద్రౌపదీదేవి ఏ రకంగా విరాటరాజు కొలువులోకి చేరి వాళ్ళ అజ్ఞాతవాసాన్ని పూర్తి చేసుకోగలుగుతున్నారు అనేటటువంటి విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.